మా ఆయన ఎప్పుడూ చెప్పేది ఒకటే, నేను ధర్మయుద్ధం ఇది కురుక్షేత్రం, నేను పాండవుల వైపు ఉన్నాను, నేను మాది పాండవులు మేము, అలాగే chandrababu naidu గారు వాళ్ళ యొక్క అలయన్స్ ఇదంతా కూడా కౌరవులు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ప్రజలైతే అలా అనుకోవట్లా. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని పాండవుల సైడ్ రెండు కోట్ల, జగన్మోహన్ రెడ్డి కౌరవ సైడ్ ఉన్నాడు, ఆయన ఒక కౌరవ దండు. అటువంటి కౌరవ దండుని ఈ రాష్ట్రం నుంచి తరిమేద్దామని చెప్పని ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆయనకు ఆయన అర్జునుడిని పోల్చుకున్నాడు, కానీ ఆయన పెత్తల్ల రావణాసురుడు లేకపోతే ఒక దుర్యోధనుడు, ఏదైతే మనకి పౌరాణికల్లో ఉన్న అన్ని విలన్ పాత్రలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయనలో మిక్స్ అయి ఉన్నాయి. అటువంటి వ్యక్తి ఆయన. ఎలక్షన్లకు ముందు ఖచ్చితంగా ఏదైతే నీ కుటుంబ సభ్యుడు నీకు ఎంతో ఇంపార్టెంట్ అయిన వివేకానంద రెడ్డి గారిని ఒక దారుణంగా అతి దారుణంగా మరి హత్య జరిగితే దాన్ని ఇంతవరకు ఐదేళ్ల తర్వాత కూడా మీరు ఆ ఎవరైతే హంతకులకి కొమ్ము కాస్తూ మీరు ఏ విధంగా వ్యవహరిస్తారో ప్రజలు చూస్తూ ఉన్నారు. ఎలక్షన్లకు ముందు మీరు ఆడిన ఈ కోడికత్తి డ్రామా ఏదైతే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆ కోడికత్తి డ్రామా ఇప్పటికి కూడా ఏ విధంగా జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. చివరికి ఆ న్యాయం జరగక వాళ్ళకి సంబంధించిన దాంట్లో ఉన్న ముద్దాయిగా ఉన్న వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులు చివరికి దీక్ష చేయాల్సిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంతెందుకు ఈరోజు మీ పార్టీకి సంబంధించిన షర్మిల గారు ఎవరైతే మొన్నటిదాకా పాదయాత్ర చేసి మీరు అధికారంలో రావడానికి పార్టీని నిలబెట్టారో, మీరు వదిలిన బాణం అని చెప్పిన రాష్ట్రం మొత్తం తిరిగారో, ఆమె ఈరోజు ఏం చెప్తుందో కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదో తెలుగుదేశం పార్టీయో లేకపోతే pawan kalyan గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు చెప్పడం కాదు, మరి మీ సొంత తోబుట్టు, సొంత చెల్లి, నీ రక్తం పంచుకు పుట్టిన చెల్లి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ గురించి మాట్లాడుతున్న మాటలు మనం ఒక్కసారి ఆలోచించాలి. వైఎస్ఆర్ పార్టీ అంటే అది ఏదో పాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించింది కాదు. వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి. అంటే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నడిపిస్తుంది మొత్తం కూడా వీళ్ళు ముగ్గురు చేతిలో ఉంది. ఇది ఒరిజినల్ వైఎస్ఆర్ పార్టీ కాదు, ఇది ఒక నకిలీ పార్టీ అని చెప్పి ఆమె చెప్పిన మాటలకు ఈరోజు మీరు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. దాదాపు అరవై మందికి పైగా శాసనసభ్యులు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి దూరంగా జరుగుతున్నారు. ఆ పార్టీతో ప్రయాణం సేఫ్ కాదు, మనం ఆల్టర్నేటివ్ చూసుకోవాలనే ఉద్దేశంతో వరుసగా ఒక అరవై మంది దాకా శాసనసభ్యులు ఆ పార్టీకి దూరంగా ఉన్నారు. మరి మామూలుగా అయితే ఒక రాజ్యసభ గెలవాలంటే నలభై నాలుగు నలభై ఐదు ఎమ్మెల్యేలు కావాలి. తెలుగుదేశం పార్టీ బలం ఇరవై మూడు యాక్చువల్ ఒరిజినల్గా. మరి అటువంటిది తెలుగుదేశం పార్టీని చూసి భయపడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నారంటే ఆయనకు ఎంత అభద్రతాభావం ఉంది, ఎంతమంది ఎమ్మెల్యేలు పార్టీకి దూరం అయ్యారు, ఇంకెంతమంది దూరం అవుతారని భయం ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ స్పీకర్తో నోటీసులు కానీ, స్పీకర్ కార్యాలయం వాళ్ళు టైం పెడితే టైం ఇవ్వకపోవడం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ ప్రయత్నాలు ఏంటంటే ఏదో ఒక విధంగా భయపెట్టి అది చేసి ఇది చేసి రేపు రాజ్యసభలో మళ్ళీ ఎమ్మెల్యేలు చేజారిపోకుండా ఉండటం కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు.